టీవీ వాళ్ళకు నా పేరు భాను మహేష్ మా భార్య శాంత మేము రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి నేను నా ఇద్దరు కొడుకులు దేవేంద్ర అనే మనిషి మా భార్యకు ఇంట్లో వచ్చి గుంజిండు సార్ గుంజితే రేపు కేసు పెట్టినాం కేసు నడుతూనే ఉన్నది కేసు నడుతా అంటే మళ్ళా పెద్ద మను నేను బైక్ ఆడ పోతా అంటే మళ్ళీ ఆడ వచ్చి గుంజితే మళ్ళీ పెద్ద మనుషులు పోయినా పోతే మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు దండగా తీసుకున్నారు ఆయన కాడ ఆయన గుంజిన తర్వాత కూడా మళ్ళా పెద్ద మనుషుల తర్వాత అయిన తర్వాత మళ్ళీ మా భార్యకు చుట్టాలు పోతే చుట్టాలు పోయిన తర్వాత మా వచ్చి నేను ఒక్కనే ఉన్నా ఇంట్లో మళ్ళీ కత్తి పట్టుకొని వస్తే సార్ ఉన్నాడు మన ఆ సార్ కూడా చెప్తే కేసు రాసిండు కేసు రాస్తే ఆయనకు పంచాయతీ ఏం లేదు ఈసారి ఏదో వదిలేత్తాను పిల్లలు ఉన్నారు నీ ఇద్దరు పిల్లలు అని అయితే మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ మొన్న ఇనాక చవితికి మా భార్య అన్నదానం పోతే అన్నదానం కాడ అందరూ టండ మొత్తం ఆడ డీజే ఉన్నారు అందరూ ఆడ వచ్చి అన్నదానం చేస్తా అంటే నేను ఇంట్లో పండుకున్నా బాత్రూమ్ పోదాం అంటే కత్తి పట్టుకొని నా మీద ఉరికి వచ్చా అంటే నానా అని పిలిచే వరకు నేను బండతోని కొట్టే వరకు ఇక్కడ చేతులు తగింది ఆయన బండ తలిగే వరకు మా నాన్న వచ్చేవరకు ఉరికిండు సార్ అందరి టండల్లోకి అందరు రమ్మే రమ్మన్న ఆయన ఉరికిన బాట ఆయన పాదాలు ఆయన చెప్పులు అందరి టండా మొత్తం చూసిండ్రు పెద్ద మనుషులు ఒక ఇరవై మంది ఇది నా సార్ నేను కేసు పెట్టి న్యాయం నేను అందరిని మోక్తున్నా సార్ నన్ను చంపాలని ఆయన మా భార్యను వాళ్ళిద్దరు చంపాలని చేస్తాను ఇప్పుడు ఈ రెండు సార్లు నాకు చేసేది వాళ్ళిద్దరే సార్ నా న్యాయం చేయాలని నేను కోరుతున్నాను మీడియాకు మా కోరికి మీందేస్తాను వాళ్ళు వాళ్ళిద్దరు ఒక్కలేదు ఎక్కడైనా ఏదైనా అన్నం తిని కొడుకు ఏదైనా భయం భయంతో తిరుగుతాడు మా కొడుకు సారు మీ నమస్కారం సారు నా కొడుకు బతికిచ్చేయాలి జగ్గు దండాకు ఏదైనా ఏదైనా చేస్తే ఇక నా కొడుకు మీద తక్కువ ఎగుతుంది అసలు మంచిగా సింగ శాంత నా కొడుకు పేరు మహేష్ పేరు శాంత